Telugu Desam government నడుస్తుంది కదా, దాని మీద మీ ఒపీనియన్?
నిజంగా ఇప్పుడు మన తెలంగాణ చూస్తే హైటెక్ సిటీ అవన్నీ ఆయన విజనే, చంద్రబాబు నాయుడు విజనే. దాని తర్వాత కేసీఆర్ గారు వీళ్ళంతా అభివృద్ధి చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా అభివృద్ధి పదంలోనే నడిపిస్తున్నారు. అలాంటిది ఒక విజన్ గల వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అండ్ ఇంకో ప్రజల తరఫున నిలబడి మాట్లాడే పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరి ద్వయం అనేది ఆంధ్రాలో అద్భుతంగా సాగుతుంది. కొన్ని పథకాల విషయాల్లోనే కొంచెం నెగిటివ్ వస్తున్నా, ఉచిత పథకాలు కావాలా అభివృద్ధి కావాలి అంటే నేను అభివృద్ధి కావాలంట. ఎందుకంటే ఉచిత పథకాల మీద ఆధారపడి చాలామంది బద్ధకంగా తయారయ్యారు. ఎందుకంటే ఇన్కేస్ ఉచిత పథకాలు కొన్ని ఇవ్వాలి, ఏది ఇవ్వాలి నా మనసుకు నచ్చింది చెప్తున్నా. విద్య, వైద్యం ఈ రెండు ఉచితం ఇస్తే మిగతావన్నీ మనమే సంపాదించుకోగలుగుతామండి. ఎందుకంటే విద్య ఇంపార్టెంట్, వైద్యం ఇంపార్టెంట్. నాణ్యమైన వైద్యం గవర్నమెంట్లోనే దొరికింది అనుకోండి, ఎవరు ఇక్కడ ఇప్పటికి కూడా అంబులెన్స్ లేని ఊర్లు ఉన్నాయి, ఇప్పటికి కూడా సరే సదుపాయం లేని వైద్యం లేని విద్య కూడా చాలామంది ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ కూడా 10thకే ఆపేస్తున్నారు, ఫీజులు కట్టలేక ఇంటర్కే ఆపేస్తున్నారు, ఎందుకంటే ఇంజనీరింగ్ సీట్లు కొనలేక. ఈ రెండు కంపల్సరీ ఉచితం ఇచ్చి చూడండి, మిగతా ఉచిత పథకాల గురించి ఎవరు ఆలోచించారని. ఇప్పుడు ఎందుకంటే గత ప్రభుత్వం అలవాటు చేసింది కాబట్టి కంపల్సరీ ఉచిత పథకాలే కావాలని కోరుకుంటారు ఎవరైనా. అదే కాబట్టి ఉచిత పథకాలే కావాలని కోరుకుంటారు. కాబట్టి నా అభిప్రాయం ప్రకారం ఈ రెండు ఉచితం ఇస్తే అభివృద్ధి కూడా డెవలప్ అవుతుంది. అది కాదు చంద్రబాబు నాయుడు పథకాల గురించి ఏం చెప్పడం జరిగిందంటే, గత ప్రభుత్వం చేసిన కొన్ని అప్పుల వల్ల మనం ఇవ్వలేకపోతున్నాం, కానీ తొందరలో కేంద్రంతో మాట్లాడి అది కూడా సాల్వ్ చేస్తామని చెప్పారు. కాబట్టి చూడాలి, చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధికి పదంలో నడపడంలో అమరావతి నిజంగా అమరావతిలో మొన్న దావోస్లో జరిగినవన్నీ కంపెనీలు కూడా మంచి వచ్చాయనుకోండి, మనము ఆంధ్ర కుర్రోళ్ళు కానీ అందరూ బెంగళూరు వెళ్తున్నారు, చెన్నై వెళ్తున్నారు, అలా వెళ్ళకుండా అమరావతికే వస్తారన్న అభిప్రాయం. ఎందుకంటే చంద్రబాబు విజన్ ఒక ఎప్పుడైనా 10 సంవత్సరాలు ఉంటుంది. ఈ ఒక 5 సంవత్సరాలు ఆయనకి ఛాన్స్ ఇస్తే మంచిగా అమరావతి డెవలప్ చేస్తారని అభిప్రాయపడుతున్నాను. పథకాలు కూడా కొంచెం ఆలోచిస్తే, ఎందుకంటే దానికి మరి డిపెండ్ అవుతున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి కొంచెం వాటి సైడ్ కూడా ఆలోచిస్తే ఇంకా వాళ్ళిద్దరు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు వీళ్ళిద్దరి ద్వయం ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పంతాన్ని నడుస్తుందని నా అభిప్రాయం అండి.